హాయ్ అండి, welcome to Vishnu kitchen. ఈరోజు నేను akki roti అంటే అంటే బియ్యం పిండితో రోటీ ఎలా చుట్టుకోవాలో చెప్ చూపిస్తానండి ఈరోజు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలండి. ఇది మాత్రం దిల్ లీవ్స్ అంటారు. దిల్ లీవ్స్ అంటే తెలుగులో సోయా చెట్లు, సోయా నుంచి వస్తాయండి. ఇదిగోండి ఇలా ఉంటాయి. వీటన్నిటిని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది పిండి అండి. ఈ పిండి మనం బియ్యం పిండి నేను ఈ బౌల్తో మూడు బౌల్స్ తీసుకున్నానండి. అందులోనే ఒక one and half table spoon మైదా పిండి వేసానండి. అది నేను ఇలాగా శుభ్రంగా కలిపి పెట్టుకుని నీరు పోసి కలిపి పెట్టుకుని ఉంచుకున్నానండి. ఎందుకంటే ఒక పావు గంట కలిపాక ఉంచాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇందులోని ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకుందామండి. వేసేసుకున్నాక శుభ్రంగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదా. బియ్య పిండి కూడా బాగా నైస్గా పట్టించుకోకూడదండి. కొంచెం బరక బరకగా ఉండేలాగా, బరక అంటే మరీ కాదండి, కొంచెం రఫ్గా ఉండేలాగా పిండి పట్టించుకోవాలండి బియ్యం పిండి. అప్పుడు బియ్యం రోటీ బియ్యం పిండి రోటీ బాగా వస్తుందండి. నోటికి అంటుకోకుండా చుట్టినట్టు లేకుండా ఉంటుంది. కలిపేసుకున్నానండి. ఇప్పుడు నేను ప్యానం పెట్టాను పొయ్యి మీద. అది కొంచెం హీట్ అయ్యే వరకు చూస్తున్నాను. మనం దీన్ని ఒక క్లాత్ మీద అయినా పెట్టి చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా.